పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు కోతులగుంట సమీపంలో జరిగిన దారిదోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. మొగల్తూరు మండలం జగన్నాథపురానికి చెందిన ముసునూరు దుర్గారావును కొబ్బరి తోటలోకి లాక్కెళ్లి బెదిరించి అతని వద్ద దొంగలు 22,000 రూపాయలు దోచుకున్నారు. ఆ పైన అరిస్తే చంపేస్తామని బెదిరించారని బాధితుడిచ్చిన ఫిర్యాదు కేసు నమోదు చేసినట్లు నరసాపురం రూరల్ సీఐ దుర్గప్రసాద్ తెలిపారు. ముద్దాయిలు విఘ్నేష్, రాయుడు, రాజు, నిత్య, రోజీ అనే ట్రాన్స్జెండర్లను అరెస్ట్ చేసినట్లు సీఐ చెప్పారు. నిందితులను వీడియో ఎదుట ప్రవేశపెట్టారు.
రోడ్ ఉంటది, లోపలికి మ్యాంగో గార్డెన్స్ ఉంటాయి. అక్కడ సేమ్ ఈ కైండ్ ఆఫ్ అఫెన్స్ చేద్దామన్న ఉద్దేశంతో నిన్న సాయంత్రం ఆ టైంకి వచ్చున్నారు. మధ్యాహ్నం వచ్చారు. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, మనకి వేగ్గా వచ్చింది ఇన్ఫర్మేషన్ యాక్చువల్లీ. దాని మీద వెళ్ళి చూస్తే మనకి ఫస్ట్ ఆ లేడీ దొరికింది, ట్రాన్స్జెండర్ లేడీ. ఆ తర్వాత వీళ్ళిద్దరు కూడా పక్కనే ఉన్నారు. అనుమానం వచ్చింది, ఇది వీళ్ళకి ఆ రోజు చేసిన నేరం ఇప్పుడు చేసిన దానికి కొంచెం సిమిలారిటీస్ కనిపించేసరికి ఆన్ ఫర్దర్ ఇంట్రాగేషన్ క్వశ్చనింగ్ వాళ్ళు సబ్మిట్ అయ్యారు. క్యాష్ అయితే ఖర్చు అయిపోయింది, కానీ సెల్ ఫోన్ రికవర్ అయింది, బండి రికవర్ చేసాం. Same vehicle has been recovered. ఆ రోజు కూడా బండి ఆరెంజ్ కలర్ అన్నాడు, NS 160 NS Bajaj NS అన్నాడు.
బండి ఏమైనా నేరం చేసిన వాళ్ళు అంటారా?
వీళ్ళు మళ్ళీ మన